సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 అక్టోబర్ మాసంలో 12 రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం 2025 అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల 2వ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల 21, 20వ తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల 17 వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసం అంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల 18వ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల 10th వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా, రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల 18 నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల, ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం 2025 అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. 2025 అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ మిశ్రమ ఫలితాలు ఇచ్చే వాతావరణం ఉంది. అనగా 50% సుఫలితాలను, 50% ప్రతికూల ఫలితాలను మీరు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు 17 వరకు కూడా లాభంలో కన్యా రాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నిరుద్యోగులకి నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు. తండ్రి నుంచి సహకారం పొందుతారు. ప్రభుత్వం నుంచి కూడా సహకారాన్ని అందుకుంటారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ అక్టోబర్ 18 వరకు కర్కాటక రాశిలోనికి రావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా మంచి ఫలితాన్ని ఇస్తూ విద్యా సంబంధమైన విషయాల్లో కూడా సత్ఫలితాలకు అవకాశం ఉంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు దశమ లాభభావాల్లో అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబపరమైన సౌఖ్యాన్ని అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో రాణిస్తారు. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. 2025 అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, అలాగే గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా కూడా ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో 4 గ్రహాలు సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని నిరాశల్ని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. 2025 అక్టోబర్ మాసంలో జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో తులారాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. పనిభారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది, వాహన సమస్యలు కూడా అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా వ్యయములో తులారాశిలో సంచరించడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, వ్యాపారపరమైనటువంటి నష్టాలు చవి చూడాల్సి ఉంటుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా పంచమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. పనివారి సహకార లోపం, అలాగే కుటుంబంలో అశాంతి, అలాగే మీ ఆలోచనలు కలిసి రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చతుర్థంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు కనుక కుటుంబ పరంగా దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విందు వినోదంలో పాల్గొని అనారోగ్యానికి కారణమయ్యేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తుంది. మరి 2025 అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి. పంచమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం చేసుకోండి.
వ్యయములో బుధుడు సంచరిస్తున్నాడు. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించండి. వ్యయములో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, ఎర్ర కందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను వృశ్చిక రాశి వారు 2025 అక్టోబర్ మాసంలో అందుకోగలుగుతారు.